ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు బాబా గారు తన బిడ్డలతో ఏం చెప్తున్నారు స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విందామండి. బాబా గారు ఏమంటారంటే, బిడ్డ, నేను చెప్పేది శ్రద్ధగా విను తల్లి. క్షణంలో నువ్వు కలలో కూడా ఊహించని వార్త వినేలా చేస్తాను. అవును బిడ్డ, నీ బాబా చెప్పేది కొంచెం శ్రద్ధగా విను. ఈరోజు నీకు ఒక విషయం చెప్పడానికే వచ్చాను తల్లి. నీ సాయి వాక్కును ఇప్పుడు విన్నావంటే నీ జీవితమంతా ఆనందంగా ఉంటావు, ప్రశాంతంగా జీవించగలవు. నువ్వు ఎప్పటి నుంచో నన్ను అడుగుతున్నది ఈరోజు నీకు ఇవ్వాలని నిర్ణయం తీసేసుకున్నానమ్మా. నిజమా బాబా అని ఆశ్చర్యపోతున్నావా? అవును బిడ్డా, ఇదిగో ఈ క్షణమే నా చెయ్యి పట్టుకో. వెంటనే నీకు జరగబోయే అద్భుతం, రాబోయే అదృష్టం చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. త్వరలోనే ఒక మంచి శుభవార్త నీ వాకిట ముందుకు వస్తుందమ్మా. ఇప్పుడు నీకున్న కష్టాలతో సతమతమవుతున్న నీకు ఒక మంచి బహుమతిని ఇస్తాను. ఆ బహుమతి ఎలా ఉంటుందంటే, అది అందుకోగానే నువ్వు ఆనందంతో నాకు ధన్యవాదాలు చెప్తావు. ఎన్ని రోజులు ఓపికగా ఉన్న నీకు మంచి జీవితాన్ని నేను అందించబోతున్నాను తల్లి. నీకు సాయంగా ఎప్పుడూ నేనుంటాను. ముందు నీ మనసుని ప్రశాంతంగా నెమ్మదిగా ఉంచుకో. నీకైనవన్నీ నేను చేస్తాను తల్లి. నీకు కావాల్సినవన్నీ గుర్తు పెట్టుకుని మరీ నా దగ్గర ప్రార్థనగా పెట్టు. అలా పెట్టకుండా అన్నీ నీ మనసులోనే ఉంచుకుని కృంగిపోతూ ప్రతి నిమిషం బాధపడుతూ కూర్చోకమ్మా. ఏం జరిగినా సరే ఎదిరించగలను అని ధైర్యంగా ఉండు.
నీ ఆలోచనలన్నింటినీ ఒక్కొక్కటిగా నేను తీరుస్తాను. నీ లోతు మనసులో దాగి ఉన్న కోరికను కూడా బయటపెట్టు. కాలానికి ఎంతో శక్తి ఉంది. నీ మనసులో దాచుకుని ఉన్న ప్రశ్నకు ఒక అద్భుతమైన సమాధానం కాలమే చెబుతుంది తల్లి. ప్రేమ మరియు అభిమానం పంచుతూ ప్రేమగా ఉండు. కోపంతో, కష్టాలతో, కన్నీళ్లతో జీవిస్తున్న నువ్వు ఒక్కసారిగా నీ జీవితాన్నే మార్చి ప్రశాంతంగా జీవించు. సమస్యలతోనే బాధపడుతూ ఏడుస్తూ అక్కడే కూర్చోకుండా జీవితాన్ని సవాలుగా తీసుకో తల్లి. దానిని నువ్వు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండు. అందుకు కావలసిన ధైర్యాన్ని, శక్తిని ఈ తండ్రి నీకు అందిస్తారు. జీవితాన్ని మంచిగా జీవించు. ఆనందంగా జీవిస్తావు అనే కదా నీకు ఈ జీవితాన్ని నేనిచ్చాను. మరి నువ్విలా బాధపడుతూ ఉంటే ఎలా చెప్పమ్మా? జీవితం అనేది ఒక సముద్రం లాంటిది బిడ్డ. సముద్రంలో ఎలా అయితే అలలు వస్తూ పోతూ ఉంటాయో అలానే జీవితంలో కూడా కష్టాలు, సంతోషాలు వస్తుంటాయి, పోతూ ఉంటాయి. కాబట్టి ధైర్యంగా ఎదిరించి నిలబడాలమ్మా. నీ బాధ్యతలన్నింటినీ జాగ్రత్తగా నిర్వర్తించాలి. నీకు కావాలి అని అనుకున్న దానిని ఎన్ని కష్టాలొచ్చినా సరే వదలకుండా ప్రయత్నించాలి బిడ్డ. ఎట్టి పరిస్థితుల్లో ఈ విషయం మర్చిపోకు. దానికి ఎటువంటి కష్టాలొచ్చినా సరే వెనకడుగు వేయకు. అప్పుడే విజయం నీ సొంతమవుతుంది. ఆటల్లో ఎలా అయితే గెలుపు ఓటములు ఉంటాయో అలానే జీవితంలో కూడా హెచ్చుతగ్గులు ఉంటాయి. నీ జీవితాన్ని నువ్వు ఇష్టంగా ప్రేమిస్తే అది నీ బానిసవుతుంది. జీవితంలో వచ్చే ఎన్ని సమస్యలైనా సరే ఎదిరించి నిలబడాలమ్మా, ఎదిరించి పోరాడాలి. ఇలా నీకు నచ్చినట్లుగా జీవితాన్ని ఇన్ని రకాలుగా మార్చి జీవించవచ్చు. బిడ్డా, నీకు జీవితం అంటే ఏమిటో అర్థం కావాలంటే ఇప్పుడు నేను చెబుతున్న ఈ మాటలు విని అర్థం చేసుకో. అప్పుడన్నీ నీకే అర్థమవుతాయి. ఇప్పటి వరకు నీ తండ్రి ఏం చెప్పారో శ్రద్ధగా ఆలకించు తల్లి.
ఏ రోజు కూడా నువ్వు బాధపడకు. ఎందుకంటే ఈ సమస్యలు తాత్కాలికమైనవి. నువ్వు ఎంత దృఢంగా ఉన్నావో, ఎంత ధైర్యంగా ఉన్నావో పరీక్షించడానికే ఆ భగవంతుడు నీకు ఈ సమస్యలను సృష్టిస్తాడు. అంతేకాదు తల్లి, వీటి వలన నీ కర్మఫలాల నుంచి నువ్వు బయటపడగలవు. ఈ ఒక్క విషయం తెలిస్తే నువ్వు ఎటువంటి సమస్య వచ్చినా సరే ఎదుర్కొని నిలబడగలవు. ఎంత పెద్ద సమస్యను నువ్వు ఎదిరిస్తే అంత గొప్ప జీవితం నీ వశమవుతుంది. అంత త్వరగా నీ కర్మఫలాలు కూడా తొలగిపోతాయి తల్లి. ఇప్పుడు నీకైన వార్త చెబుతాను, శ్రద్ధగా వినమ్మా. అతి త్వరలో నీ జీవితాన్ని నీ వశం చేయబోతూ ఉన్నాను. నీ కష్టాలను, సమస్యలను అన్నింటినీ విసిరిపడేసి ప్రశాంతమైన జీవితాన్ని నీకు అందించబోతున్నాను బిడ్డ. నీ తండ్రి ఏం చెప్తున్నాడో అర్థమైందా? సరే, ఇప్పుడైనా నీ మనసు కుదుట పరుచుకో. ఇక ధైర్యంగా ఉండు. నాకెప్పుడూ నా తండ్రి ఉన్నాడు, నా సాయి తండ్రి అన్ని కోరికలు నెరవేరుస్తారు అనే నమ్మకంతో ఉండు. అలానే జరుగుతుంది. నేనున్నాను కదా, నా బిడ్డకు హాని కలగనిస్తానా చెప్పు? నువ్వు ఎలా అయితే నీ జీవితాన్ని ఉండాలనుకుంటున్నావో అంతకు వంద రెట్లు సంతోషాన్ని నేను నీకు అందిస్తాను. సరేనా బిడ్డ? ఈ తండ్రిపై నమ్మకం ఉంచి ఇక ప్రశాంతంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ విధంగా ఈరోజు బాబాగారు తన సందేశాన్ని వినిపించారండి. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.